అందరూ తమ్నైల్ చూసే ఉంటారు కదా, సండే స్పెషల్ కార్తీక మాసం బిర్యానీ ఇంకా కొబ్బరి కర్రీ అనమాట. హాయ్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎప్పుడు కనిపించట్లేదు అంటున్నారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఒక 1 మినిట్ అయితే ఇందులో కనపడేలాగా స్టార్టింగ్లో అయితే ఇలా వీడియో తీశాను అనమాట. సో ఇవాళ నేను బిర్యానీ కొబ్బరి కర్రీ చేస్తున్నాను. తప్పకుండా ఎక్కడ మిస్ చేయకుండా వీడియోనైతే ఫుల్ వీడియో ఉంది కాబట్టి సో చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను కొబ్బరి కర్రీ ఇంకా బిర్యానీ చేస్తున్నా కాబట్టి రెండుటికి సరిపడేంత మొత్తం నేను ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ మసాలాలు, కారం, ఉప్పు, ఇంకా నేను బిర్యానీకి కొబ్బరి కూరకి రెండు సరిపోయేవన్నీ మొత్తం ముందుగానే కట్ చేసి పెట్టుకొని అలాగే మసాలాలన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇలా కనుక ఒకేసారి మనం ముందే రెడీ చేసుకుంటే తొందరగా వంట అయిపోతుంది అనమాట. సో నేను ఒక 2 గ్లాసెస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను వాటర్లో. నానబెట్టేసుకొని ఇక్కడ స్టవ్ వెలిగించుకున్నాను అనమాట. ఫస్ట్ మనం బిర్యానీ చేసుకుందాం. రెండు ఒకేసారి చూపిస్తే కొంచెం మీకు కన్ఫ్యూజ్గా ఉంటారు కాబట్టి సో ఫస్ట్ నేను బిర్యానీ చేసి చూపిస్తున్నాను. ఇలా స్టవ్ వేడి పెట్టేసుకొని మనకి తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఆయిలే వేస్తున్నాను అనమాట. రోజు నెయ్యి వేయాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి, అంటే కష్టం అంటే మరీ హెల్త్ అంటే వెయిట్ పెరుగుతుంది కాబట్టి సో అందుకోసం అని చెప్పి నేను ఒకరోజు అలా వేస్తాను, ఒకరోజు వేయనమాట. సో మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు బిర్యానీలో. ఇలా మొత్తం అన్ని గరం మసాలా దినుసులు వేసుకోవాలి. గరం మసాలా దినుసులే మాత్రమే వేయాలి, ఎందుకంటే మనం బాస్మతి రైస్ చేసేటప్పుడు మసాలా వేయకుండా ఇలా దినుసులు వేసుకుంటే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అంతా మనకి పడుతుంది అనమాట. ఒకవేళ నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఇలా దినుసులు మాత్రమే వేస్తాను. దమ్ బిర్యానీ అయితే నేను డబరా సెట్లో చేస్తాను అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని గరం మసాలా దినుసులు వేసుకున్నాను. సో ఇక్కడ నేను జీడిపప్పు కొన్ని వేసాను అనమాట. అవి వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఇలా ముక్కలు నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు అదంతా రెడ్ కలర్లో బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకోండి ఉల్లిపాయలు బాగా. బిర్యానీకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు ఎర్రగా వేగితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నేను డబరా సెట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే డబరాలో చేసుకుంటాను దమ్ బిర్యానీ. సో ఇప్పుడైతే మా వరకే ఇంట్లోకే కాబట్టి సండే కదా, కార్తీక మాసం అని చెప్పేసి ఇక నాన్ వెజ్ ఉండదు కదా అని కార్తీక మాసంలో మనకి ఎప్పుడు కొబ్బరికాయలు కొట్టి ఎక్కువ ఉంటాయి కదా, పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చేసుకోండి, కొబ్బరితో కూర బాగుంటుంది. ఫస్ట్ మనం ఇది చూద్దాం బిర్యానీకి. ఇలా అన్నీ వేసేసుకొని కొంచెం నేను మసాలా దినుసులు వేసిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసాను, అలాగే ఒక ఉల్లిపాయ అది వేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఇంక అంతకు మించి ఏమీ లేదు, ఓన్లీ 3 ఐటమ్స్ మాత్రమే వేసాను. అలా వేసిన తర్వాత నేను 2 గ్లాసుల బియ్యానికి, బాస్మతి బియ్యానికి 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ వేసేసి బాగా మరిగిన తర్వాత మనం బియ్యం వేస్తాము. ఇక్కడ వాటర్ వేసిన తర్వాత నేను ఉప్పు అనేది సాల్ట్ వేయకుండా కల్లుప్పు వేసుకున్నాను.
చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కల్లుప్పు వేసామంటే. మనము ఎక్కడైనా చూసారా, పెళ్ళిళ్ళకి అక్కడ వెళ్ళినప్పుడు సాల్ట్ అయితే యూజ్ చేయరు. మనం కల్లుప్పు వేసుకున్నామంటే టేస్ట్ వస్తుంది. అలా కలబెట్టేసుకొని మూత పెట్టుకుంటే కొంచెంసేపు మనకి ఎసురు అనేది కాగిపోతుంది. ఇలా కాగిన తర్వాత మనం ముందే నానబెట్టుకున్న బియ్యం అనేవి వేసుకొని కలబెట్టుకుంటే ఒకసారి మనకు బిర్యానీకి ఇంకా విజిల్ పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇలా ఒకసారి కలబెట్టండి. ఇలా బాగా కలుపుకొని దాంట్లో కొంచెము మనము కొత్తిమీర కనుక వేసేసి ఇక మూత పెట్టేస్తే మనకి దీంట్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది అనమాట. మీరు నార్మల్ బియ్యం తీసుకుంటే కనుక 3 విజిల్స్ రావాలి. బాస్మతి రైస్కి అయితే ఒక విజిల్ సరిపోతుంది అనమాట. ఒక విజిల్ వస్తే ఆపేసేయండి. సో ఇప్పుడు నేను ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని ఒకసారి కొత్తిమీర కూడా వేసేసి కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది. నార్మల్ బియ్యానికి అయితే 3 విజిల్స్ రానియండి. నార్మల్ బియ్యానికి 2 గ్లాసులు బియ్యం అయితే డబల్ తీసుకోవాలి వాటర్. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అన్నట్టు 3 విజిల్స్ రావాలి. బాస్మతికి అయితే ఒక విజిల్ అనమాట. సో ఇది అలా అయిపోయిన తర్వాత అది విజిల్ వస్తుంటుంది కదా, ఈలోపు మనం ఇంకా అది బిర్యానీకి రెడీ అయిపోయినట్టే, విజిల్ వస్తే అయిపోయినట్టే. ఇప్పుడు కొబ్బరి కూర చేద్దాం. కొబ్బరి కూరకి వచ్చేసి నేను ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నాను. ఇలా లావుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇందులో నేను నానబెట్టుకున్న ఒక 5 జీడిపప్పును వేస్తున్నాను. అలాగే కొంచెం నువ్వులు, తెల్ల నువ్వులు. ఎప్పుడు గ్రేవీ కూర చేసినా సరే నేను ఇంట్లో పన్నీర్కి ఇంకా ఏదైనా గ్రేవీ కూరలు, మసాలా కూరలు, వంకాయ కర్రీకి, అలా గ్రేవీ కూరలకైతే ఖచ్చితంగా నేను తెల్ల నువ్వులు వాడతానమాట. ఎందుకంటే మనం తెల్ల నువ్వులు వేసేసి మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసామంటే గ్రేవీ అనేది బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కదా. నేను కంటిన్యూగా డైలీ కూరలల్లో వేస్తాను తెల్ల నువ్వులు. అవి వేసుకుంటే మంచిది మనకి. కొంచెం వేరుశనగ పప్పులు అవన్నీ కొన్ని కొన్ని కూరలల్లో నువ్వులు అవి కలిపేసి విజిల్ అలా పెట్టుకుంటే మనకి కూర గ్రేవీ అనేది బాగా వస్తుంది పౌడర్ చేసి పెట్టుకుంటే. సో మనకి పక్కన కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో నేనైతే ఆపేసాను. ఇప్పుడు నేను టమాటాలన్నీ దాంట్లో జీడిపప్పు, తెల్ల నువ్వులు వేసేసి మిక్సీ పట్టుకున్నాను. అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ కాకుండా అలా కొంచెం పలుకులు ఉండేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. అలా రెండు ఒకేసారి టమాటా పేస్ట్ అలాగే కొబ్బరిని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుంటే మనం చేసేటప్పుడు తొందరగా ఈజీగా ఉంటుందన్నమాట. సో అలా మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అది వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేయండి. ఇందులో జీలకర్ర తప్ప ఇంకా పోపు గింజలు ఏం అవసరం లేదు, ఓన్లీ జీలకర్ర వేస్తే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు అలా వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అది ఇందులో వేయాలి. టమాటా పేస్ట్లో ఏమేమి వేసాను తెలుసు కదా, జీడిపప్పు, తెల్ల నువ్వులు అలా వేసేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని ఒకసారి బాగా అంతా నూనెలో వేసేసి ఒకసారి కలపండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో ఏమేస్తామంటే కొంచెము దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. అంటే మీరు ఎంతైతే చేస్తారో దానికి తగినట్టు మీరు అన్నీ వేసుకోండి. నేను చేసే కూరకైతే నాకు ఎంతైతే క్వాంటిటీ యూజ్ చేస్తున్నానో అంత మాత్రమే నాకు వేసుకుంటున్నాను అనమాట. నేనైతే అన్నీ ఒక గిన్నెలో వేసుకొని వన్ బై వన్ వేసుకుంటున్నాను. ఫస్ట్ సాల్ట్ వేసాను, అలాగే కారము, అలాగే ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను అనమాట. అలా గరం మసాలా తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా ఇవి వేసేసుకొని బాగా కలుపుకొని అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా కూర చేసుకుంటే పన్నీర్ కూడా సేమ్ ఇంతే ప్రాసెస్, పన్నీర్ కూడా సేమ్ ఇంతే చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అనమాట. ఇంకా మనం ఇందులో పచ్చి కొబ్బరి వేస్తాం కదా, పచ్చి కొబ్బరి బదులు మీరు పన్నీర్ వేసుకుంటే సేమ్ ఇప్పుడు నేను ఎలాగైతే కొబ్బరి కూర చూపించానో అలాగే పన్నీర్ కూడా సేమ్ అంతే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా మనం వేసిన మసాలా అంతా మగ్గిపోయి ఇలా మనం వేసిన నూనె అంతా పైకి వచ్చింది కదా, అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి అనమాట. నేనైతే ఒక పచ్చి కొబ్బరి ఒక చిప్ప ఉంటుంది కదా, అదంతా మొత్తం ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకొని మొత్తం అంతా మనము అదంతా మసాలా మగ్గిన తర్వాత, టమాటా పేస్ట్ అదంతా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి ఇంట్లో వేసేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవాలి అందులో. ఎందుకంటే మనం వేసిన కొబ్బరి పచ్చివాసన పోయి కొంచెం మగ్గేంత వరకు, అలాగే ఆ మసాలాలు కూడా అడుగంటకుండా కొంచెం బాగా వస్తుంది అనమాట. మనం వేసిన వాటర్ ఎక్కువ అయితే అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఆ మసాలాలన్నీ పచ్చివాసన పోయి ఉడుకుతుంది అనమాట. అలా కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి కలబెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఈలోపు మంది బిర్యానీకి మనం చేసాం కదా, అదైతే విజిల్ వచ్చేసింది. సో నేనైతే ఇందాకనే స్టవ్ ఆపేసుకున్నాను కదా. సో అలా స్టవ్ ఆపేసుకున్న తర్వాత మన బిర్యానీ అయితే చాలా బాగుంది. చూస్తే అసలు కలర్ఫుల్గా చాలా బాగుంది. బిర్యానీ మొత్తం అంతా ఒక గిన్నెలో వేసుకుంటే మనం చేసిన బిర్యానీ రెడీ అయిపోతుంది. మసాలా దినుసులు మాత్రమే వేసాం కాబట్టి ఇలా కలర్ బాగుంటుంది అనమాట. మసాలా అయితే అస్సలు వేసుకోవద్దు బిర్యానీలో. అంటే నేను చేసే విధానం అయితే మీకు చూపించాను, మీ చాయిస్ మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా ఒక గిన్నెలో వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన బిర్యానీ అది రెడీ అయిపోతుంది. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, అసలు చూస్తుంటే నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఇలా తిని తిని కొంచెం రోజు రోజుకి లావ్ అయిపోతున్నాను. కొంచెం డైటింగ్ చేద్దామని ట్రై చేస్తున్నా కానీ కొంచెం కష్టమే అనిపిస్తుంది. సర్లే, ఇప్పుడైతే ఇంకా మన టమాటా కూర అయితే మగ్గిపోయిందనమాట, రెడీ అయిపోయింది. సో మొత్తం కొంచెం చిక్కబడింది. బాగా అంతా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటా కొబ్బరి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లో కూడా కొంచెం పచ్చి కొత్తిమీర వేసేసుకొని కొబ్బరి ముక్కలతోటి ఇలా అక్కడక్కడ కొబ్బరి ముక్క పెట్టేసుకొని ఇంకా మనం ఒక వీడియో తీసేసుకొని ఒక ఫోటో తీస్తే ఎంత బాగుంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మన బిర్యానీ ఇంకా కొబ్బరి కూర రెడీ.